గారి యొక్క నాయకత్వంలో ఆనాటి పిసిసి ప్రెసిడెంట్, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతుల్ని ఏ విధంగా హామీలు ఇచ్చారో మనం అందరం కూడా చూసినాం. మనం ఇస్తా ఉన్న రైతు బంధు 10,000 కాకుండా దాన్ని 5,000 పెంచి 15,000 రూపాయలకు ఇస్తామని ఆనాడు రైతు డిక్లరేషన్ లో ప్రకటన చేయడం జరిగింది. మనం 1,00,000 రూపాయల రుణమాఫీ అంటే 2 లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేసి రైతుల్ని రుణ విముక్తుల్ని చేస్తాం. కొత్తగా ఎవరైనా బ్యాంకులలో అప్పులు తెచ్చుకుంటే తెచ్చుకోండి, వెంటనే డిసెంబర్ 9వ తేదీ నాడు 2 లక్షల రూపాయల రుణాన్ని మాఫీ చేస్తామని చెప్పినారు. అదేవిధంగా పంటలు ఏవైతే ఉన్నాయో వరి కానీ, మొక్కజొన్న కానీ, వేరుశనగ కానీ, కంది కానీ అన్ని పంటలకు కూడా క్వింటాలకు 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి కూడా మాట ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా రైతులకు పండించిన పంటను గిట్టుబాటు ధర కొనుగోలు చేస్తాం, రైతులకు ఏ ఇబ్బంది లేకుండా రైతుల్ని రాజుల్ని చేస్తాం, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కంటే గొప్పగా రైతుల్ని ఆదుకుంటామని చెప్పి ఆనాడు మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు వరంగల్లో రైతు డిక్లరేషన్ పేరు మీద సభను పెట్టి రాహుల్ గాంధీ గారి ద్వారా చెప్పించడం అనేది జరిగింది. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది, డిసెంబర్ 9 పోయింది, అదేవిధంగా మళ్ళీ డిసెంబర్ వచ్చింది, మళ్ళీ జనవరి ఈరోజు 28వ తేదీకి వచ్చినాం. దాదాపుగా 14 మాసాలు పూర్తయినా కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు పూర్తి స్థాయిలో చేయలేకపోయింది. రైతు భరోసా పేరు మీద ఏదైతే 15,000 రూపాయలు ఇస్తామని చెప్పిరో పోయిన యాసంగి పంటకు మరి కేసీఆర్ గారు జమ చేసిన 17,500 కోట్ల రూపాయలు ఎకరాకు 5,000 రూపాయల చొప్పున ఇచ్చిరే తప్ప ఆనాడు మిగిలిపోయిన 2,500 రూపాయలు ఒక ఎకరాకు, అదేవిధంగా మొన్న పంట వానాకాలం పంటకు వారిస్తామన్న 15,000 రూపాయలు, మళ్ళీ ఈ యాసంగికి 15,000 రూపాయలు, మొత్తం కలిపితే 17,500 రూపాయలు ప్రతి ఒక్క రైతుకు ఒక ఎకరానికి మరి ఈనాడు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డ విషయాన్ని మనమందరం కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. రైతుకు మరి బోనస్ ఇస్తామని 500 రూపాయల అడ్రస్ లేదు, నాణ్యమైన కరెంటు లేదు, యూరియా కొరత వచ్చింది, సాగునీటి సమస్య వచ్చింది. గ్రామాలలో త్రాగునీరు మిషన్ భగీరథ ద్వారా గత 10 సంవత్సరాలుగా మనం అందించిన స్వచ్ఛమైన నీరు కూడా త్రాగడానికి లేకుండా వారి యొక్క పరిపాలన లోపాల వల్ల ఈరోజు ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి మనం ఒక సంవత్సర కాలం వేచి చూసినాం. ఈ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో వాటన్నిటిని కూడా నెరవేరుస్తారు, చూద్దాం, సమయం ఇద్దామని చెప్పి ఒక సంవత్సర కాలం వేచి చూసినాం. కానీ ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. అందుకనే ఈరోజు నల్లగొండ జిల్లా కేంద్రంలో రైతుల పక్షాన రైతు మహాధర్నాను ఇక్కడ ఏర్పాటు చేసినాం. దయచేసి మీరందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మీ అందరికీ మరొకసారి మనవి చేస్తూ, మన నాయకుడు దగ్గరికి వచ్చినాడు. వారు వచ్చే లోపే ఇక్కడ ఉన్న నాయకులం, ఇన్ఛార్జీలు కానీ మన నాయకులు కానీ ఒక్కొక్క రెండు రెండు నిమిషాల్లో తొందరగా వారి యొక్క సమాచారాన్ని పూర్తి చేస్తే మరి మన నాయకుడు కేటీఆర్ గారితో పాటు జగదీష్ రెడ్డి గారు వస్తా ఉన్నారు. రైతు ఆత్మహత్య మరి నివారణ దాని కొరకు అధ్యయనం చేయడానికి వచ్చిన ఒక కమిటీ, నిరంజన్ రెడ్డి గారు, సత్యవతి రాథోడ్ గారు, పువ్వాడ అజయ్ కుమార్ గారు, అదేవిధంగా అనేక మంది ముఖ్యులు కూడా ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్సీ గారు కోటిరెడ్డి గారు కూడా అందులో సభ్యులుగా ఉన్నారు. వారందరూ కూడా వస్తున్నారు కాబట్టి దయచేసి మీరందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మరొకసారి మనవి చేస్తూ, ముందుగా స్థానిక శాసనసభ్యులు మరి సోదరులు కంచర్ల భూపాల్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.